ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ. పెద్దపల్లి మండలంలోని పెద్దబొంకూరు గ్రామంలో ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పెద్దబొంకూరు గ్రామంలో ముదిరాజ్ కులస్తులు స్థానిక నాయకులతో కలిసి మత్స్యకార అధ్యక్షుడు కారుపాకల సంపత్ కుమార్, పొగాకు లచ్చయ్య ముదిరాజ్ మహాసభ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మత్స్యకార సంఘం గ్రామ అధ్యక్షుడు కారుపాకల సంపత్ కుమార్, మత్స్యకార నాయకులు కలవెన రాజమల్లు మాట్లాడుతూ కుంటలు చెరువులు కబ్జాకు గురి అవుతున్నాయని, కబ్జాకు గురి అయిన చెరువులను కుంటలను సర్వే చేయించి మా కులస్తులను ఆదుకోవాలని, చేపలు పట్టుకొని జీవిస్తున్నామని, మా కుల వృత్తిని కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముదిరాజు సంఘ నాయకులు కలవెన రాజమల్లు, కలవెన రాజేందర్, కారుపాకల మల్లేష్, భువనగిరి కనకయ్య, దామ రాజమల్లు, మిట్టపల్లి సమ్మయ్య, మిట్టపల్లి శ్రీకాంత్, కలవెన పోషాలు, కారుపాకల లక్ష్మీరాజం, కారుపాకల జంపయ్య పాల్గొన్నారు.
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. ఈరోజు
జంపి రాదు, భక్తు రాదు.
ప్రపంచ ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం, అలాగే ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా యొక్క పెద్ద పొంకూరు గ్రామంలో మత్స్య పారిశ్రామిక సహకారం సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు ముదిరాజ్ జెండా ఆవిష్కరించుకున్నాం. ఈరోజు నవంబర్ ఇరవై ఒకటిన గత మన ముదిరాజ్ సోదరులు మన యొక్క హక్కుల కోసమై పోరాడడానికి దానికి సంబంధించి ముదిరాజ్ మహాసభ ఆవిర్భవించారు. అదే నేడు ఈరోజు నవంబర్ ఇరవై ఒకటి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు మా యొక్క సంఘ ఆధ్వర్యంలో కుల పెద్దలము, సొసైటీ డైరెక్టర్లు అందరం కలిసి ఈరోజు ముదిరాజ్ మహాసభ జెండా ఆవిష్కరించుకున్నాం. ధన్యవాదాలు.